హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to RcSai All in One channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని ఆశిస్తున్నాం. ఈరోజు హార్వెస్ట్ వచ్చేసి టమాటాలు. మాకు టమాటాలు చాలా బాగా వచ్చాయి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అధికంగా వచ్చింది క్రాపు. మనం వాటర్ ఎంత కరెక్ట్గా ఇస్తే అంత క్రాప్ కూడా మనకు వస్తుంది. టమాటాలు ఎప్పుడు పండితే అప్పుడు మేము కోసేసుకుంటున్నామండి.
ఇక్కడ చాలా బాగా ఉన్నాయి టమాటా.
గుత్తొంకాయ కూడా మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాము. చాలా బాగా వచ్చేవి ఇవి కూడా.
అది ఉంచు. ఇక్కడ ఒకటి ఉంది చూడు. అదే ఇగో.
ఇవి బారు వంకాయలండి. బారు వంకాయలు కూడా మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
తెల్ల వంకాయ అండి ఇవి. తెల్ల వంకాయ కూడా మేము హార్వెస్ట్ చేసుకుంటున్నాము. నిప్పుల మీద కాల్చి వాటిని రోటి పచ్చడి చేసుకున్నాము. అలాగే మామూలు పచ్చడి కూడా మేము చేసుకున్నాము. చాలా టేస్టీగా వచ్చింది. ఆర్గానిక్ కదా, చాలా బాగున్నాయి.
అవుతుంది. పైకి ఇది వచ్చేస్తుంది, పైకి లేపు.
ఈ తెల్ల వంకాయలు చాలా టేస్టీగా ఉంటున్నాయండి. చాలా పెద్ద సైజు కూడా వస్తున్నాయి.
ఇది ఒక అర కేజీ పైనే ఉంది, కానీ లేతగానే ఉన్నాయి చక్కగా, సైజు పెద్ద వచ్చింది.
ఇది చాలా పెద్ద కాయ ఉంది. జంబో వంకాయ.
జంబో వంకాయలు పైకి కొద్దిగా ఒక కారణం ఉంది అది. అలాగే దీనికి ఇంకా ఉన్నాయి. ఇగో అది కూడా పైకే కట్ చేయి.
వావ్, అబ్బా, ముళ్ళ వంకాయ ఇది.
కూర్చుకుందాం మళ్ళీ. ముళ్ళు అక్కడ కట్ చేసి అత్త చూసుకోవాలి పాపం. తక్కువ ఇంకోటి ఉంది జంబో.
బల బల జంబో వంకాయ.
ఇదిగో అది కూడా కట్ చేసి మొత్తం ఇంకా చిన్నదే. ఇంకో జంబో వంకాయ ఉంది రెడీ కదా. ముందు ఇది తీసేద్దాం. ఈ గుత్తి వంకాయలు గుత్తులు గుత్తులుగా కట్ చేసి ఇదిగో ఇంకోటి జంబో ఇక్కడ ఉంది. ఇదంతా లేదు తీసి.
ఈ వంకాయలు కూడా చాలా బాగుంటున్నాయండి.
అమ్మో.
బెండకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. అసలు చేయాలి కానీ హార్వెస్ట్ ఒక రకంగా ఉన్నాయి.
ఇవి దొండకాయలండి. దొండకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. మేము మొదట్లో పందిరేయలేదు. పందిరేసిన తర్వాత క్రాప్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. మేము మధ్య మధ్యలో అవి తయారైపోయాక కోసేసుకుంటున్నాము. దండలాగా ఉంటే కోయడానికి చాలా సరదాగా ఉందండి. బెండకాయలు కూడా మేము హార్వెస్ట్ చేసుకున్నాము. టబ్లో ఉన్న బెండకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి టబ్లో అయినా సరే. ఇది పాలకూర అండి. ఇది మాత్రం చాలా పువ్వులాగా గుత్తుగా ఆకులు కూడా పెద్ద పెద్దగా వచ్చినాయి. ఇప్పుడు మేము పాలకూర కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. మేము పాలకూర పన్నీర్ వండుకున్నాము. ఆర్గానిక్ పాలకూర కాబట్టి కూర చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంది.
దీనికి విత్తనాలు కూడా వచ్చినాయి. అవి అలా ఉంచితే తర్వాత మనం తీయచ్చు. ప్రస్తుతానికి విత్తనాలు కట్ చేయకుండా ఉంచితే.
ఇవి పాలకూర విత్తనాల సీడ్స్ రెడీ అవుతున్నాయండి. ఇవి తర్వాత మనం మళ్ళీ వేసుకోవచ్చు వీటిని.
ఇదండి ఈరోజు మా హార్వెస్ట్. నల్ల వంకాయలు, బారు వంకాయలు, గుత్తొంకాయలు, దొండకాయలు, పాలకూర, అలాగే టమాటా. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.